మన భారతీయ సంస్కృతిలో మహిళలు గర్భం దాల్చినప్పటి నుండి ప్రసవం తర్వాత వరకు ఎన్నో రకాల ఆచారాలు, సంప్రదాయాలు పాటిస్తారు. అదేవిధంగా ఉద్యోగం చేసే మహిళలకు వారి యొక్క ఆరోగ్యం మరియు బిడ్డ సంరక్షణ కోసం కొన్ని ప్రత్యేకమైన సెలవులు కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే మహిళల కోసం ఈ సెలవుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే గర్భిణీ స్త్రీలకు ప్రసవానికి ముందు మరియు తర్వాత అనేక రకాల సెలవులు లభిస్తాయి. వీటిని ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, ప్రసవానికి ముందు లభించే సెలవులు, pre-delivery leaves. మాతృత్వ సెలవు, Maternity leave. ఇది గర్భిణీ స్త్రీలకు ప్రసవానికి కొన్ని వారాల ముందు నుండి లభించే ముఖ్యమైన సెలవు. భారత ప్రభుత్వ చట్టాల ప్రకారం మహిళలకు కనీసం ఇరవై ఆరు వారాల పాటు మాతృత్వ సెలవు లభిస్తుంది. ఈ సెలవును ప్రసవానికి ముందు మరియు తర్వాత తీసుకోవచ్చు. చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ కనీస పరిమితిని అనుసరిస్తాయి మరియు కొన్ని కంపెనీలు అంతకంటే ఎక్కువ సెలవులు కూడా అందిస్తాయి. ఈ సెలవు సమయంలో ఉద్యోగికి పూర్తి జీతం చెల్లించబడుతుంది. వైద్య సెలవులు, సిక్ లీవ్స్. గర్భధారణ సమయంలో మహిళలు అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వారు తమ సాధారణ వైద్య సెలవులను కూడా ఉపయోగించుకోవచ్చు. వీటి సంఖ్య కంపెనీ పాలసీని బట్టి మారుతుంది. అయితే గర్భధారణ సంబంధిత సమస్యల కోసం వైద్యులు సిఫార్సు చేస్తే అదనపు సెలవులు కూడా లభించే అవకాశం ఉంది. అదనపు సెలవులు, అడిషనల్ లీవ్స్. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తమ ఉద్యోగులకు ప్రత్యేకంగా గర్భధారణ సమయంలో కొన్ని అదనపు సెలవులను మంజూరు చేస్తాయి. ఇవి కంపెనీ యొక్క మానవ వనరుల విధానం, హెచ్ఆర్ పాలసీ పై ఆధారపడి ఉంటాయి. రెండు, ప్రసవం తర్వాత లభించే సెలవులు, post delivery leaves. మిగిలిన మాతృత్వ సెలవు, రిమైనింగ్ maternity leave. ప్రసవానికి ముందు కొంత మాతృత్వ సెలవు తీసుకున్న తర్వాత మిగిలిన సెలవును ప్రసవం తర్వాత బిడ్డ సంరక్షణ కోసం ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా ఎక్కువ మంది మహిళలు ప్రసవం తర్వాత ఎక్కువ కాలం సెలవు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. పిల్లల సంరక్షణ సెలవు, child care leave. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తమ ఉద్యోగులకు పిల్లల సంరక్షణ కోసం ప్రత్యేక సెలవులను అందిస్తాయి. ఈ సెలవులు సాధారణంగా బిడ్డకు కొంత వయస్సు వచ్చే వరకు తీసుకోవచ్చు. ఈ సెలవుల యొక్క నియమాలు మరియు వ్యవధి కంపెనీ పాలసీపై ఆధారపడి ఉంటాయి. కొన్ని కంపెనీలు ఈ సెలవు సమయంలో పూర్తి జీతం చెల్లిస్తే, కొన్ని పాక్షిక జీతం లేదా జీతం లేకుండా కూడా అనుమతిస్తాయి. పనిలో సౌలభ్యం, work flexibility. సెలవుల తర్వాత తిరిగి ఉద్యోగంలో చేరిన మహిళలకు కొన్ని కంపెనీలు పని విషయంలో సౌలభ్యాన్ని అందిస్తాయి. ఉదాహరణకు, ఇంటి నుండి పనిచేసే అవకాశం, వర్క్ ఫ్రమ్ హోమ్, కుదించబడిన పని గంటలు, రిడ్యూస్డ్ వర్కింగ్ అవర్స్ వంటి సౌకర్యాలు కల్పించవచ్చు.
ఇది తల్లి మరియు బిడ్డ ఇద్దరి ఆరోగ్యం మరియు సంరక్షణకు సహాయపడుతుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు: ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీ యొక్క సెలవు విధానాలు వేర్వేరుగా ఉంటాయి. కాబట్టి మీ కంపెనీ యొక్క హెచ్ఆర్ పాలసీని పూర్తిగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు సెలవు తీసుకోవాలనుకుంటున్న సమయం గురించి మీ మేనేజర్ మరియు హెచ్ఆర్ డిపార్ట్మెంట్కు ముందుగానే తెలియజేయాలి. ప్రసవానికి ముందు మరియు తర్వాత మీరు తీసుకోబోయే సెలవుల గురించి స్పష్టమైన ప్రణాళికను కలిగి ఉండటం మంచిది. అవసరమైతే మీ కంపెనీ యొక్క వైద్య బీమా మరియు ఇతర ప్రయోజనాల గురించి కూడా తెలుసుకోండి. గర్భిణీ స్త్రీలు తమ ఆరోగ్యాన్ని మరియు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. సాఫ్ట్వేర్ కంపెనీలు అందించే ఈ సెలవులు వారికి కొంత ఉపశమనం కలిగిస్తాయి మరియు వారి యొక్క వ్యక్తిగత మరియు వృత్తి జీవితాలను సమతుల్యం చేసుకోవడానికి సహాయపడతాయి. కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే మహిళలు ఈ సెలవుల గురించి తెలుసుకుని అవసరమైనప్పుడు వాటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నా నాకు తెలియజేయగలరు.